అయితే జనరల్గా నేను ఎప్పుడు చేసుకున్నాను ఇంట్లో ఎప్పుడూ బంత్రేజ్ చేసుకోవడం లేదు మంత్రి అయిన తర్వాత యాక్చువల్గా ఎవరైతే శ్రేవులు అందరున్నారో ఇవాడు కూడా నేను యాక్చువల్గా మొత్తం వెళ్ళేసిపోయి రెండు పార్కులు ఇనాగరేషన్ పెట్టాను అదేవిధంగా వాటర్ ఏదైతే ప్యూరిఫైడ్ వాటర్ ఉందో పెట్టి ఆ జలసి వాతావరణం పెట్టుకున్నా ఆ విధంగా చేయడం తర్వాత విఆర్ఐస్ వాళ్ళు ఎక్కువ టైం అంతా విఆర్ఐ స్కూల్ రావడం జరిగింది పేదలు నిరుపేదల కోసం ఆ స్కూల్ని మళ్ళా రెనోవేట్ చేయడం ఎందుకంటే ఆ స్కూల్లో నేను చదివా అదే స్కూల్లో చదివా అదే కాలేజీలో చదివాను అదే కాలేజీలో వర్క్ చేసి ఈ రోజు స్థాయికి వచ్చాను అయితే కదా ప్రభుత్వం ఆ స్కూల్ మూసేసింది అది నెల్లూరు నడి ఒటిలో ఉంది ఎందుకు మూసేస్తుందో తెలియదు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో నేను మంత్రిగా ఉన్నప్పుడు మూడు వందల మంది పిల్లలకి హాస్టల్ ప్రవేశం చేసి లెవెన్త్ అండ్ ట్వెల్త్కి మిత్తిపోయిన అక్కడే పెట్టాము అదే స్కూల్లో నూట యాభై మంది నెల్లూరు కార్పొరేషన్ వాళ్ళు నూట యాభై మంది ఇతర జిల్లాలకి జిల్లాలు ఇచ్చాము చక్కగా ఐఐటి నీట్ సెలెక్ట్ అయ్యారు కానీ గత ప్రభుత్వం అన్ని మూసేసింది అయితే ఎలక్షన్స్ ముందు చాలా క్లియర్గా చెప్పాను నేను చాలా క్లియర్గా ప్రభుత్వం రంగానే రూ ఓపెన్ చేస్తాను అన్నట్టుగానే దాన్ని యాక్చువల్గా ఒక చక్కగా తీస్తే ఇంకా కూడా ఒక వన్ వీక్ వర్క్ ఉంది రేపు ఇరవై మూడో తేదీ స్కూల్ ఓపెన్ చేసినట్టుగా ఈ నేపథ్యంలో శ్రీధర్ రెడ్డి గారు అయితే గిరిన గిరి సార్ రూరల్లో కూడా సీట్లో ఒక ఫైవ్ పర్సెంట్ నేను అంటే అలాగే అని చెప్పాను యాక్చువల్గా అయితే ఇంకా వచ్చినట్టు ఉన్నారు అడ్మిషన్ కూడా కొంత లిస్ట్ పంపించినట్టున్నారు చాలా సంతోషం దాన్ని వన్ ఆఫ్ ది బెస్ట్ స్కూల్గా మా పిల్లలు మా ఇద్దరు కూతురు ఇద్దరు అలాంటి వాళ్ళందరూ కలిసి యాక్చువల్గా ఆ స్కూల్ని ఎన్సీసీ వాళ్ళతో చేసి చేస్తున్నారు దాంతో యాక్చువల్గా ఇంకా కొంతమంది యాక్చువల్గా దాతలు కూడా మిగతా స్కూల్స్కి వచ్చారు నెల్లూరులో ఉన్న కార్పొరేషన్లో ఉన్న నాకు నెల్లూరు సిటీని కాదు నెల్లూరు కార్పొరేషన్లో యాభై నాలుగు డివిజన్లు ఉన్న అన్ని వన్ బై వన్ చేసుకుంటూ వస్తాం అదే చెప్పాను ఎమ్మెల్యే గారికి వన్ బై వన్ ఖచ్చితంగా యాభై నాలుగు డివిజన్లు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఎలా అయితే చేశానో అదే విధంగా చేస్తాను మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తున్నాను ద్వారా షార్ట్ దర్శన లక్షలుగా అంటే అది డిలే అయిపోతుంటే నుడా వాళ్ళు యాక్చువల్ ఫ్రండ్స్ ఉన్నాయి దాని ద్వారా చేసినట్టుగా నిన్నే ఆర్డర్ చేసాము ఇవాళ మార్నింగే కలెక్టర్ ఆఫీస్లో అటు వీసీ గారికి నూడా చైర్మన్తోనూ ఎమ్మెల్యే గారితో మాట్లాడాము ఇమీడియట్గా షార్ట్ టెండర్ పిలిచి వర్క్ కూడా చేయమని వాళ్ళు మార్నింగ్ యాక్చువల్గా డిస్కస్ చేశాం ఈ విధంగా నెల్లూరు సిటీ అని కాదు యాభై నాలుగు డివిజన్లు నాకు సమానం అన్నిటికీ చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఇంత భారీ ఎత్తున యాక్చువల్గా ఈ యొక్క జన్మదిన వేడుక చేసిన ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రత్యేక ఎమ్మెల్యే గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా థ్యాంక్ యూ జిల్లాలతో కూడా అనేక ప్రాంతాలు జన్మదిన వేడుకలు చేస్తూ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అదేవిధంగా నారాయణ గారి పెద్ద ఎత్తున అనేక సేవా కార్యక్రమాలు కూడా శ్రీకారం చూడటం జరిగింది ముఖ్యంగా ఈరోజు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో రూరల్ తెలుగుదేశం పార్టీలో నారాయణ గారిని జన్మదిన వేడుకు చేసిన బాధ్యత నా మీద ఉంది ఎందుకని చెప్తున్నానంటే ఇటీవల కాలంలో అంటే తెలుగుదేశం పార్టీ కొంతమంది అధికారంలోకి వచ్చిన తర్వాత నెల్లూరు రూరల్ నియోజవర్గంతో పెద్ద ఎత్తున అభివృద్ధి పనులు జరుగుతున్నాయంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులు రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి పొంగో కళ్యాణ్ గారి పూర్తి స్థాయి సహకారాలు అని సందర్భంగా